Hello, you can hear? Good morning to you all. Uh, it's nice to meet you all after a long time. ఈరోజు నేను మీ అందరి ముందున్న, ఎందుకంటే ఈరోజు గాంధీ భవన్లో అందరితో అందుబాటులో ఉన్న ప్రజాప్రతినిధులతో ఎవరైనా సరే వచ్చి మాట్లాడేటట్టు గాంధీ భవన్ గతం నుంచి కొన్ని రోజుల నుంచి ఈ ప్రోగ్రాం నడుపుతుంది. అందులో భాగంగా ఈరోజు నాకు ఆ ఛాన్స్ వచ్చింది కాబట్టి ఈరోజు నేను పొద్దున పదిన్నర నుంచి ఇక్కడ గాంధీ భవన్లో ఉంటూ మరి వచ్చిన వాళ్ళందరి గ్రీవియన్సెస్ వింటూ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన అర్జీలు తీసుకొని నా పని ఈరోజు ఇక్కడ కర్తవ్యం నిర్వహించాను. మనకు వచ్చిన కామన్ ఈరోజు వచ్చిన అప్లికేషన్స్లో చాలా మటుకు అక్కడక్కడ బ్యాంక్స్ కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల రుణమాఫీ కాని వాళ్ళు కొందరు అక్కడక్కడ ఉన్నారని ఒక పది అప్లికేషన్స్ వచ్చినాయి. Then కొందరు చంద్రాయన్ గుట్ట ఈ సిటీ నుంచి కొందరు ముస్లిం లేడీస్ వచ్చారు. ఈ మధ్యన మన వెరిఫికేషను ఇందిరమ్మ ఇండ్ల కోసం వెరిఫికేషన్ జరుగుతుంది, కానీ వాళ్లకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఎట్లా పోయిందంటే ఇదే లిస్ట్ వచ్చినట్టు వాళ్ళకు హౌసెస్ అలాట్ అయినట్టు వాళ్లకు కొంత ఇన్ఫర్మేషన్ పోయింది కాబట్టి వాళ్ళు చూసి అమ్మ మాకు ఆన్లైన్లో వెళ్తే మాకు రిజెక్ట్ అయినట్టు ఉంది కొంచెం చూడండి అని ఇండివిజువల్గా కొందరు ముస్లిం లేడీస్ రావడం జరిగింది. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన అక్కడ మాట్లాడి ఇది ఓన్లీ వెరిఫికేషన్ జరుగుతుంది, ఇప్పటికీ ఇంకా ఎవరికి ఇండ్లు అఫీషియల్గా అలాట్ చేయలేదు, వెరిఫికేషనే జరుగుతుంది, ఎవరు భయపడొద్దు, అందరికీ కూడా ఇండ్లు అర్హులైతే తప్పకుండా వస్తాయని ప్రభుత్వం తరఫున నేను చెప్పడం జరిగింది. దాంతోపాటు కొందరు పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా తీసుకొచ్చినారు లేడీసు. అమ్మ మేము గతంలో వీళ్ళకి పైసలు ఇచ్చినాము ఇండ్ల కోసము కానీ వాళ్ళ పర్సనల్ ఇంట్ల కోసం కానీ వాళ్ళు కొందరు పోలీస్ డిపార్ట్మెంట్లో చెప్పి వాళ్ళని పట్టుకొని రా వచ్చి మాకు మా పైసలు మాకు ఇప్పించారు. ఇవి ఓన్లీ పర్సనల్ విషయాలు. సో అది కూడా రిసీవ్ చేసి మేము ఇక్కడ సిటీలో పోలీస్ డిపార్ట్మెంట్లకు మాట్లాడి ఇట్లా మా దగ్గరికి పబ్లిక్ గ్రీవెన్స్లో ఇవన్నీ వచ్చాయి, తప్పకుండా దయచేసి వాళ్ళని వాళ్ళ ఫైల్ చూసి ఎఫ్ఐఆర్లు చూసి మరి వారికి కూడా హెల్ప్ చేయాలని నేను పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులతో కోరడం జరిగింది. దాంతోపాటు కొందరు ఒక ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో పోస్ట్ బెనిఫిట్ అంటే ఇప్పుడు రీసెంట్గా అది ఇది తెలంగాణ విడిపోక ముందు వచ్చిన అప్పటి నుంచి కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు మా ఫాదర్ చాలా ఓల్డ్, వారికి పోస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్లేదమ్మా అది కూడా చెప్పండి అంటే ఇవన్నీ నేను డిపార్ట్మెంట్ వైజ్గా డివైడ్ చేసి వాళ్ళు ఇచ్చిన పెటిషన్స్ నా రికమెండేషన్స్తో యాజ్ అ కాంగ్రెస్ ప్రజాప్రతినిధిగా మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లకు పంపడం జరిగింది. సో ఈ కొన్ని ఏరియాస్లో ఈరోజు వచ్చిన గ్రీవియన్సెస్లో కొన్ని గ్రీవియన్సెస్ మీ ముందు ఉంచుతున్నాను. That's what I'm here to report. So that is what it is today. Thank you.